హలో అండి, వినాయక నవరాత్రుల సందర్భంగా వినాయకుడికి ప్రీతికరమైన 5 రకాల కుడుములు తయారు చేస్తున్నాను. ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు బెల్లం. సజ్జలు మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. బెల్లం స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టి బెల్లం అందులో వేసి నీళ్లు వేసి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ సజ్జల పిండిలో కొంచెం నీళ్లు పోసి మొత్తం ఉండలు లేకుండా కలిపి బెల్లం వాటర్లో వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి, యాలకుల పౌడర్ వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకొని తీసి 10 నిమిషాలు చల్లారాక ఇలా తయారు చేసుకోవాలి మోదకాలలాగా. మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములు, అప్పాలు ఇలా అన్నీ తయారు చేసుకోవాలి. ఇలా తాలికలు ఇలా అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, 5 రకాలు తయారు చేశాను. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటాయి. హెల్తీ ఫుడ్ సజ్జలతో తయారు చేశాను కాబట్టి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో పీచు పదార్థం, ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, పిల్లల పెద్దల బోన్స్ బలంగా తయారవుతాయి. ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినవచ్చు. ఈరోజు వినాయకునికి ఇలా తయారు చేసి పెట్టాను. ఆ వినాయకుని ఆశీర్వాదం మనందరిపై ఎల్లవేళలా ఉండాలి. చూడండి ఎలా చేశాను, ఎంత బాగున్నాయో చూడండి. ఇలా హెల్తీగా తయారు చేసుకొని తినడం వల్ల పిల్లల పెద్దల ఆరోగ్యం బాగుంటుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. ఇలా లడ్డూలు తయారు చేశాను చూడండి. ఇలా లడ్డూలు అప్పుడప్పుడు తయారు చేసుకొని తినండి, హెల్తీ ఆరోగ్యాన్ని పొందండి.